మహబూబాబాద్ జిల్లా పర్వతగిరి గ్రామ పంచాయతీ నందు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలన అభయహస్తం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ మాట్లాడుతూ, నేను పుట్టిన గడ్డకి ఏదో చేయాలని తపనతో మీ ముందు ఇలా నిలబడ్డాను. ఈ ప్రజాపాలన అభయహస్తం కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి ప్రారంభించినప్పటి నుండి విశేష స్పందన లభిస్తోందని, ఈ ఆరు గ్యారంటీలని మీరు సక్రమంగా వినియోగించుకొని మళ్లీ మళ్లీ తప్పులు దొరలకుండా చూసుకోవాలని సూచించారు.
వార్డు నెంబర్ గారు ముందున్నాడు. ఓ తాత ఎనుగుండు కొంచెం జరుగు.
అందరి కౌంటర్లో తీసుకుంటారమ్మా.
అమ్మ మీరు జరగండి అమ్మా. అమ్మా అమ్మా కొంచెం జరగండి అమ్మా మీరు.
ప్రచారం అంతా
అమ్మా కొంచెం జరగండి మీరు.
అమ్మ జరగాలమ్మా, ఫామ్లు అక్కడ తీసుకుంటారు, ప్లీజ్ మీరు ఊరికే ఇబ్బంది పెట్టొద్దు.
అమ్మా మీరు కొంచెం జరగండి అమ్మా. జరుపు ఈ అమ్మ జరుపు. అదే కొంచెం ప్రిన్సిపాల్ సార్ రాలేదు.
మీకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజల వద్దకు పాలన తీసుకురావాలన్న ఆలోచన మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఈ దరఖాస్తుల స్వీకరణకు ఈ దరఖాస్తుదారులు ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు కాబట్టి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆయా ఊర్లకు తీసుకెళ్ళి వాళ్ళ దరఖాస్తులను స్వీకరించాలని వారు ఆలోచించినటువంటి వాళ్ళ గొప్ప మనసు నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన ఊరు నుంచి మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే నెరవేర్చడం జరిగింది. మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం. నాకు తెలిసి చాలామంది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత ఉచిత ప్రయాణం చేసి ఉంటారు. చేసిండ్రా అమ్మా? ఎంతమంది చేసిన చేతులు ఎత్తండి.
చాలా తక్కువ మంది. నేను అదేవిధంగా కొన్ని కొన్ని రూట్లలో మనకు బస్సు సౌకర్యాలు లేని రూట్లలో కూడా తిరిగి ఆ బస్సు రూట్లను అలాగే బస్సులను పునరుద్ధరించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మనకు రెండవ హామీ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలతోటి పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో మన నాయకులు రేవంత్ రెడ్డి గారు పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం వాళ్ళు ఏర్పరచడం జరిగింది. ఇప్పటికే ఆ ఆరోగ్యశ్రీ పథకం అమల్లోకి ఉంది. చాలామంది పేద బడుగు బలహీన వర్గాలు కార్పొరేట్ స్థాయి వైద్యం కూడా ఇప్పుడు చేపించుకుంటున్నారు. మిగిలిన ఐదు హామీలు నెరవేర్చాలంటే ముందుగా నిజమైన అర్హులను గుర్తించాలి. నిజమైన అర్హులను గుర్తించాలంటే మనకు ముందుగా రేషన్ కార్డు కావాలి, అవునామ్మా? ఇప్పటి వరకు గత ప్రభుత్వం పది సంవత్సరాలు నిండినా కూడా రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి trs ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒకసారి కొత్త రేషన్ కార్డు ఇచ్చింది. ఆ ఇచ్చిన కొత్త రేషన్ కార్డు తర్వాత ఒక్కసారి కూడా దాన్ని రెన్యువల్ చేసి ఏ ఒక్కరికి కొత్త రేషన్ కార్డు రాలేదు. అలాగే పెన్షన్లు కూడా చాలామంది వితంతువులు ఉన్నారు. అలాగే వృద్ధాప్యం చేయూత పెన్షన్లు ఎవరికి ఇవ్వలేదు. అందుకే మొదటగా మీరు ఎవరికైతే పెన్షన్ మనకు తెల్ల రేషన్ కార్డులు లేవో అర్హులైన వాళ్ళందరూ ఒక తెల్ల కాగితం మీద రాసి మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరి సమాచారం రాసి మీరు జనరల్ కౌంటర్లో మీరు సబ్మిట్ చేయాల్సిందిగా ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మొదట మనకు తెల్ల రేషన్ కార్డు ఉంటేనే మిగతా ఇప్పుడు ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులను ఎంచుకునే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు. గత పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్ల మనకు అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు. పన్నెండు వందల మంది నిరుద్యోగ యువకులు చనిపోతే ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క నిరుద్యోగ యువతకు అలాగే పేదవాళ్లకు ఈ రోజు వరకు కూడా ఒక ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు. చాలా దురదృష్టకరమైన విషయం. తెలంగాణ తల్లి సోనియమ్మ వాళ్ళు చనిపోయినటువంటి నిరుద్యోగ యువకులను గుర్తుపెట్టుకొని మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ ఈ మొన్నట్టున్న పాత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఏ ఒక్క ఉద్యోగ ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఉద్యోగ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదు తెలుసామా మీకు? మనకు.